తెలుగు రాష్ట్రాల్లో వినాయక ఉత్సవాలు దిగ్విజయంగా ముగిశాయి. భారీ భక్తజన సందోహం మధ్య భారీ గణనాథులు గంగమ్మ చెంతకు చేరారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో రోజువారీ పూజలు, హారతుల మధ్య ప్రశాంతంగా సాగాయి. జంట నగరాల్లోనైతే 1,10,000కు పైగా గణనాథులను వివిధ జలాశయాల్లో నిమజ్జనం చేశారు. గణనాథులను కొన్ని కిలోమీటర్ల దూరం ఊరేగిస్తూ నిర్వహించిన శోభాయాత్రలు భక్తుల కోలాహలం మధ్య వైభవంగా జరిగాయి.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా. వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ.
అంబాసుత నువ్వుంటావా అమ్మా నాన్నతోనే, అంతో ఇంతో ఇప్పించవా మాకు దర్శనానే.
లంబోదరానికేనంట భోళా లడ్డూలన్నీ ఆరగించి అందించవయ్యా సిరి సంపదలే.
గరికా పూజలందుకో గణపతి దేవరా, చెరకు విందు అందుకో షణ్ముఖ సోదరా.
జయ హో భక్తవత్సల పుణ్యపురుషాయ.
ఏకదంతాయ లంబోదరాయ వక్రతుండాయ జై గణేశ. ఏకదంతాయ లంబోదరాయ వక్రతుండాయ జై గణేశ. గం గం గణపతి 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 గం గణపతి జై గణేశ. గం గం గణపతి.